అండి, ఏం స్పెషలా ఈరోజు?
ఇడ్లీలు. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఇదండి పల్లీల పచ్చడి చేసుకుందాం మనం ఈరోజు.
ఓకే.
ఇడ్లీలు మా బ్రేక్ఫాస్ట్ ఏంటో తెలుసా? పల్లీల పచ్చడి, ఇడ్లీలు అండి మాది.
ఓకే, బాగుంటుందా?
ఇదండి కొన్ని పల్లీలు తీసుకున్నా.
బాగుంటుందా? సూపర్.
పల్లీలు, కొన్ని పచ్చిమిరపకాయలు,
ఓ ఓహో. ఉమ్.
కొన్ని ఎల్లిగడ్డలు, ఒక ఎల్లిగడ్డ ముక్కలు
ఆహా, రైట్. ఉమ్.
ఇవి వేసుకున్నాము. ఎల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేగుతున్నాయి కదా, కొన్ని ఒక స్పూను ధనియాలు వేసుకుందాం కొన్ని.
ఓకే. ధనియా, రైట్.
ఈ పచ్చడి ఇడ్లీలోకి కానీ దోశలకు కానీ అన్నంలోకి కూడా బాగుంటుంది.
ఓ, జీలకర్ర, రైట్.
కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ అంత జీలకర్ర. ఇవన్నీ మంచిగా వేగాలండి. ఇవి వేగినాక దోరగా వేసుకుందాం.
ఆ.
పల్లీలు కూడా వేగినాయి కదా.
ఉమ్. మంచి కలర్ ఉంది. సూపర్.
ధనియాలు, జీలకర్ర, ఎల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, పల్లీలు నూనెలో ఫ్రై చేసుకోవాలి.
ఉమ్. ఓకే ఓకే, రైట్.
వారం రోజులు ఉంటుందండి నిల్వ పచ్చడి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు.
ఆ.
వేడి వేడి అన్నంలో కూడా వేసుకొని తినొచ్చు మనము.
ఉమ్.
మంచిగా దోశలకు కానీ ఇడ్లీలకు కానీ మంచిగా ఉంటుంది.
ఓకే,
వేగినాయి కదా, తీసేద్దాం, పక్కకు తీసుకుందాం.
రైట్.
ఒక గిన్నెలో తీసుకుందాం. ఇదండి, ఇవి వేగినాయి కదా, పక్కకు పెట్టుకుందాము.
ఓకే,
పక్కకు పెట్టుకొని ఇలా మనం పావు కిలో టమాటాలు తీసుకున్నాం కదా, టమాటాలు వేసేద్దాం ఇలా నూనెలో.
రైట్. ఓకే. ఆ.
వేసి కొంచెం చింతపండు అండి, కొంచెం చింతపండు వేసి మంచిగా మగ్గనివ్వాలి.
ఓ, కొంచెం రైట్.
ఉప్పు వేద్దాం కొంచెం.
మగ్గుతా,
ఉప్పు వేసి జల్ది మగ్గుతుంది.
రైట్.
తక్కువ పడితే వేసుకోవచ్చు.
ఓకే. ఓ,
ఇదండి అయిపోయింది, మగ్గింది చింతపండు.
ఆ.
ఈ టమాటా మగ్గిపోయింది మంచిగా, మొత్తం స్మాష్ అయింది మంచిగా.
ఓకే.
ఒక స్పూన్ కారం వేసుకుందాం.
కారం.
పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కదా, ఒక స్పూన్ కారం వేసుకుందాం, మంచిగా ఉంటుంది పచ్చడి, నిల్వ పచ్చడి.
ఉమ్. చిన్న చిన్న స్పూన్ అది.
చిన్న స్పూన్, ఒకటే స్పూన్.
ఉమ్.
ఇది స్టవ్ బంద్ చేద్దాం. ఇక చల్లగా అవుతుంది కదా, చల్లగా అయినాక ఈ చల్లగా అయ్యేంత వరకు మనం పల్లీలు కోర్సుగా పౌడర్ చేసుకుందాం, బరక బరకగా.
ఉమ్. ఓకే.
ఇది బంద్ చేసేద్దాం స్టవ్.
ఇత్తనం చింతపండు ఇత్తనం వచ్చింది. మూత పెట్టేద్దాము, బంద్ చేద్దాం, స్టవ్ బంద్ చేసేద్దాం.
ఉండు. స్టవ్ బంద్.
ఇదండి పల్లీలు, పచ్చిమిరపకాయలు, ఎల్లిగడ్డ, జీలకర్ర, ధనియాలు.
ఓకే.
ఇవన్నీ మనం మిక్సీ కొట్టుకుందాం.
రైట్.
మిక్సీ చేసుకుందాం. మిక్సీ చేసుకుందాం. వేసుకొని ఇవి చల్లగానికి ఇంట్లోనే మనం ఇవి దింపుదాం. చల్లగా అవుతుంది కదా, ఫ్యాన్ కింద పెట్టేసి వద్దాం.
రైట్. ఓకే.
వేడి వేడి రుబ్బనికి రాదు కదా. దీంట్లోనే మనం ఇదే కడాయిలో పోపు పెట్టుకుందాం.
ఓకే.
మంచిగా ఉంటుందండి వేడి వేడి అన్నంలో. అన్నంలో మంచిగా దోశకు కానీ ఇడ్లీలకు మంచిగా ఉంటుంది.
ఓకే.
ఇది ఫ్యాన్కి పెట్టేసి వస్తాం. ఇది రుబ్బుకుందామండి పల్లీలది మిక్సీ రుబ్బుకుందాం.
ఓకే.
అయ్యి ఇదండి, ఇది బరకగా అయింది కదా, ఇలా టమాటా వేస్తే మంచిగా అది ఇది మిక్స్ అయ్యి మంచిగా అవుతుంది.
Okay. Right.
టమాటా వేసుకున్నాము. ఇదండి ఇట్లా అయింది కదా, మంచిగా కోర్సుగా అయింది, పలుకులు పలుకులు అయింది.
ఓఫో! భలే అయింది. ఆ! హ్మ్.
ఇప్పుడు ఇది టమాటా వేసి రుబ్బుకుందాం మనం.
హ్మ్. రైట్.
ఈ టమాటా ఉడికిన చింతపండు, టమాటా, ఉప్పు, కారం వేసి మిక్సీ రుబ్బుకుందాం.
ఓకే.
ఇక నీళ్ళు అస్సలు పోయొద్దు, నీళ్ళు పోస్తే ఖరాబ్ అవుతుంది, నీళ్ళు పోస్తే టేస్ట్ పోతుంది.
ఆహా! ఓకే.
రుబ్బుకుందాం. ఇక ఉప్పు తక్కువ ఉంటే తర్వాత వేసుకోవచ్చు.
రైట్.
ఇదండి ఎంత మంచిగా అయింది చూడు, మంచిగా ఉంది.
ఓఫో! భలే అయింది. సూపర్.
ఇప్పుడు పోపు పెట్టుకుందాం దీంతో.
రైట్.
అయినా తొందరగా నూనె మాడిపోతుంది, లేకుంటే తొందరగా నూనె వేసుకొని, కొంచెం నూనె వేసుకొని ఆవాలు జీలకర్ర వేసి
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
కొంచెం ఆవాలు జీలకర్ర,
రైట్.
కొంచెం ఒక స్పూన్ శనగపప్పు,
శనగలు పప్పు, శనగపప్పు.
ఒక స్పూను మినపప్పు,
రైట్.
ఎండుమిరపకాయలు,
ఎండుమిర్చి.
కరివేపాకు.
కరివేపాకు.
కొంచెము పసుపు వేద్దాం.
పసుపు. రైట్.
కొంచెం ఇంగువ.
ఇంగువ.
ఇది పప్పు జర్ర ఎర్ర కాగానే ఈ పచ్చడి వేసేద్దాం.
రైట్.
స్టవ్ బంద్ చేసి. ఇదండి, పప్పు కూడా ఎర్రగా దూరగా అయిపోయింది.
ఓకే.
మనము ఇప్పుడు ఇది ఇల్లు వేసేసుకున్నాం, సిమ్ పెట్టేసి.
ఓకే.
ఇక్కడ స్టవ్ బంద్ చేసేద్దాం. స్టవ్ బంద్ చేసి ఇది ఇల్లు వేసేద్దాం.
రైట్. ఓకే, పచ్చడి రెడీ.
పల్లీల పచ్చడి రెడీ అండి ఇది.
పల్లి పచ్చడి రెడీ. రెడీ.
రెడీ అండి, పల్లి పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
సూపర్.
ఇప్పుడు ఇడ్లీలు అయినాయి ఈడ.
ఇడ్లీ.
ఇడ్లీలతోటి మనము ఇక్కడ రెడీ.
ఇడ్లీ ఇక్కడ రెడీయా?
ఇగో ఇడ్లీలు, మెత్త స్పాంజి స్పాంజి ఇడ్లీలు.
ఓహో.
ఇగో ఎంత మెత్తగానే చూడు, చాలా మెత్తగా.
ఓహో. ఇడ్లీ రెడీ.
ఇడ్లీలు పల్లీల పచ్చడి రెడీ. తిందామండి ఇక.
రైట్.
ఇదిగో.
ఓహో, వెరీ నైస్.
ఎంత మెత్తగానే అంటే దూదిలాగా అయినాయి.
భలే అయినాయి. సూపర్. ఇడ్లీ అండ్ పల్లి పచ్చడి.
పల్లి పచ్చడి అండి, ఇడ్లీ అండి పల్లి పచ్చడి.
ఓకే. ఓహో, వెరీ నైస్.
బాగుంటుంది. ఇదండి, ఎంత మెత్తగానే అంటే ఇడ్లీలు అంత మెత్తగానే, చాలా మెత్తగానే.
ఓహో. ఓహో, భలే అయినాయి.
తిని చూసి చెప్తా. బా.
గుమ్మగుమ్మలాడిపోతుంది స్మెల్.
పల్లీల పచ్చడి, టమాటా పల్లీల పచ్చడి అన్నంలో కూడా బాగుంటుంది.
ఓకే. ఓకే.
వేడి వేడి అన్నము ఇంత నెయ్యి వేసుకొని తినాలి, చాలా బాగుంటుంది. ఇట్లా ట్రై చేయండి ఒకసారి.
ఓహో.
బా.
అబ్బా, <laughs> అదిరిపోయింది.
అదిరిపోయింది, చాలా బాగుంది, సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.
ఒక చిన్న ముక్క చూద్దాం ఎట్లుంది.
నచ్చితే లైక్ చేయండి.
Thank you. ఆహాహా, బా.
ఎంత బాగుందంటే అంత బాగుంది. పిల్లలకు కూడా కట్టొచ్చండి, టిఫిన్ బాక్స్లో కట్టుకపోవచ్చు. అన్నంలోకి ఇంత అన్నమే నెయ్యి వేసి వేడివేడి అన్నంలో కలిపి ఇది కలిపి పెట్టవచ్చు.
అబ్బా.
పల్లీలు కదా, చాలా బలం కదా, అందుకే టేస్ట్.
భలే టేస్ట్ ఉంది.
బాయ్. నచ్చితే లైక్ చేయండి.
ఓకే.
బాయ్.
పచ్చడి అయితే అదిరిపోయింది.